Robo News కి స్వాగతం. ఈ రోజు వార్తలు.
కోసిని గ్రామంలో అడవి పందులు పంట పొలాలను నష్టం చేస్తున్నాయి అని కోసిని మాజీ సర్పంచ్ నాగునూరి శ్రీనివాస్ గౌడ్ మరియు brs నాయకులు లేండుగురే శ్యామ్ రావు తదితర రైతులు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ శ్రీనివాస్ మాట్లాడుతూ,
పరిష్కారం చేయాలి, తక్షణమే మాకు పరిష్కారం, తక్షణమే మాకు, తక్షణమే మాకు. కోసిని గ్రామ పంచాయతీ రేగుల కూడా ఈ చుట్టుపక్క ఎంపల్లి ఈ చుట్టుపక్క కాగజ్నగర్ చుట్టుపక్క గ్రామ రైతులు ఈరోజు అటవీ ఆఫీస్కి రావటం జరిగింది. అన్నదాత ఈరోజు రైతు అంటే ఎవడు దేశానికి కానీ అన్నం పెట్టేటోడు. ఇవాళ అన్నదాత పరిస్థితికి ఇంత అధ్వానంగా మారింది. అన్నదాతను పట్టించుకునే నాదులు లేడు. ఇవాళ అడవి జంతువులు పంట తీవ్ర నష్టం చేస్తున్నాయి. అదుపు లేదు, పగలు లేదు రాత్రి లేదు అనకుండా చేనులలోకి వచ్చి పంట నష్టం చేస్తున్నాయి. అనేక సందర్భాల్లో మేము అటవీ అధికారులకు మౌఖికంగా కానీ దరఖాస్తు రూపంగా చెప్పి చెప్పినాం. కానీ వాళ్ళ వాళ్ళ ధోరణి వేరు, మేము మా రైతుల ధోరణి వేరు. రైతు ఇవాళ ఇంతమంది రైతులు కడుపు గాలి వచ్చారు. ఇలా ఎకరానికి ఒక ఏడు నుండి ఎనిమిది క్వింటల్ వెళ్ళే పత్తి క్వింటల్ క్వింటల్న్నర వెళ్ళలేని పరిస్థితిలో ఈ రోజు ఈ రైతులందరూ కడుపు గాలి రావడం జరిగింది. ఖచ్చితంగా మీ రైతులు అనేట ఇప్పుడు దరఖాస్తు ఇండివిజువల్ ఇవ్వాలని కాదు, ఏదైనా విపత్తు వచ్చినప్పుడు ఏం చేస్తారు, అధికారులు ఒక బృందంగా ఏర్పడి వారు ఒక గ్రామాన్ని యూనిట్గా తీసుకొని ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలను వచ్చి సర్వే చేసి ప్రతి పంట రాపియాలి, తక్షణమే రైతులకు న్యాయం చేయాలి. లేని పరిస్థితుల్లో రాబోయే రోజులలో ఇక రైతు ఇది ఇప్పుడు వచ్చింది, ఇది స్టార్టింగ్, ఇది మొదటే. రాబోయే రోజులలో ఇంకా తీవ్రంగా ఉంటుంది. ఏదైనా అడవి జంతువుకున్న విలువ మాని మనిషికి లేదనయ్య. ఇలా ఇంత అడవి జంతువుకు అడవి దాన్ని చంపితే కేసు అంటారు, అది తీవ్ర పంట నష్టం చేస్తుంది. ఇది ఎక్కడి న్యాయం చెప్పండి? అది ఎంత ఇవాళ ఎంత ఘోరం అంటే పాపం కౌలు రైతులు ఉన్నారు, పేద రైతులు ఉన్నారు, గిరిజన రైతులు ఉన్నారు, గిరిజనేతరులు ఉన్నారు. వాళ్ళు అష్ట కష్టాలు పెట్టి ఇవాళ ఇవాళ అకాల వర్షం అన్ని శత్రు రైతులకు అన్ని శత్రువులే, పురుగు శత్రువే, కోతి శత్రువే, అన్ని అన్ని శత్రువులే. ఇక రైతు బతకాలి ఎట్లా? రైతుకి ఎవడు అసలు రైతుని ఇలా ఆదుకునేటోడు ఎవడు? అకాల వర్షం అట్లా నష్టపోతారు. ఈ వర్షాన్ని ఆధారంగా చేసుకొని పొద్దున్న దాకానే, రాత్రి కాదండి, పందులు పొద్దున్న దాకా వచ్చే పరిస్థితి ఉన్నది. కనుక ఫారెస్ట్ అధికారులు దయచేసి మాకు మా గిరిజన గిరిజన రైతులు, కోసిన రైతులు, అన్ని గిరిజను గిరిజనేతలు అందరు రైతులను పొలాలను పరిశీలి ఒక బృందంగా ఏర్పడి పొలాలను పరిశీలించి వారి సర్వే చేయించి వారికి తక్షణమే సాయం చేస్తే బాగుంటుంది. లేకుంటే రాబోయే రోజులు ఇది ఇంతటితో ఆగదు, ఇది అంతం కాదు, ఆరంభం. ఇలా స్టార్ట్ అయింది. రాబోయే రోజులలో ఇది ఇది ఫస్ట్ మాత్రమే. ముక్కుముడిగా ఇక్కడే వండుకొని తింటాం, మాకు న్యాయం రైతులందరూ మొత్తం ఇక్కడే పొయ్యిలు పెట్టుకుంటాం, వండుకొని తింటాం. లేకుంటే వేరే మార్గం లేదు మాకు. రైతుకు ఆధారం ఏంటి? ఒక ఉద్యోగస్తుడికి ఒకటి తారీఖు జీతం పడుతుంది, రైతుకి ఎప్పుడు జీతం పడుతుంది అయ్యా? అయ్యో ఆరేడు మాసాలు చెయ్యాలి, పురుగులు పుషి దున్ని ఇన్ని ఖర్చుల పోగా అకాల వర్షాలు, ఎంతో ప్రకృతి ప్రకృతిని తట్టుకోవాలి, పురుగులను తట్టుకోవాలి, లాస్ట్ అడవి పందులను తట్టుకోవాలి, ఇంత పరిస్థితి ఉంటుంది. కనుక ఖచ్చితంగా మాకు తగు న్యాయం చేస్తారని మేము చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఒకవేళ మాకు న్యాయం చేయలేదనుకో రాబోయే రోజులలో వంట వార్పు ఇక్కడే చేసుకొని తింటాం. మాకు ఏం చెప్తారో చేయనియండి, ఎంతకైనా మేము సిద్ధమై ఉన్నాం రైతులం.
ఆఫీసులో వచ్చినాం ఇప్పుడు పేపర్లు ఇప్పుడు కాదు, ఆ పందుల సమస్య ఎట్లా? ఆ ఊర్లో పందులు ఉన్నాయి, పందుల సమస్య ఎట్లా? ఎట్లా మీరు ఊర్లో? మీటింగ్ పెట్టడానికి రాలే. చేన్లు పొద్దున.